ప్రతి ఇంటి పరిసరాల్లో ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకోండి. భూగర్భ జలాలను సంరక్షించండి. భవిష్యత్తుకు భరోసానివ్వండి. సోషల్ మీడియా అంత విస్తృతంగా లేనప్పుడు మోసపోయే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉండేది. సోషల్ మీడియా పుణ్యమా అని మోసగాళ్ళు చేసే పాపాలు ఎక్కువైపోయాయి. ఈ ఆధునిక ప్రపంచంలో హైటెక్ మోసగాళ్ల బారిన పడి మహిళలు, అందున చదువుకున్న వారు ఇంతలా మోసపోతున్నారంటే చాలా బాధేస్తుంది. సోషల్ మీడియా ద్వారా పరిచయమైన అపరిచిత వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలో తెలియజెప్పే ఉదంతం ఇది. సాజద్ ఖాన్ అనే యువకుడు ఐటీఐ వరకు చదువుకున్నాడు. ఆ తరువాత ఆటో డ్రైవర్ అయ్యాడు. వ్యసనాలకు బానిసయ్యాడు. ఇంట్లో నుండి తల్లిదండ్రులు వెళ్లగొట్టారు. బెంగళూరుకి మకాం మార్చాడు. ఒక వెల్డింగ్ షాప్ లో పనికి చేరాడు. ఆ తరువాత టెలికాలర్ గా కొన్ని ఎంఎన్సీ కంపెనీలలో పనిచేశాడు. అక్కడ మహిళలను వేధిస్తున్నాడనే ఆరోపణలు రావడంతో అతనిని ఉద్యోగం నుండి తీసేశారు. తాను సాధించిన కొద్దిపాటి నైపుణ్యానికి తన హైటెక్ తెలివితేటలను ఉపయోగించి మోసం చేయడాన్ని కొత్త పుంతలు తొక్కించాడు. సాజద్ ఖాన్ అనే తన పేరుతో పాటు మరో ఐదారు పేర్లతో మ్యాట్రిమోనీ సైట్లలో, Facebook, వాట్సాప్ ద్వారా సోషల్ మీడియాలో అకౌంట్లు క్రియేట్ చేసుకున్నాడు. వితంతువులను, విడాకులు తీసుకున్న డబ్బున్న మహిళలను తన లక్ష్యంగా ఎంచుకున్నాడు. ఫోటో స్టూడియోలో మంచి ఫోటోలు తీసుకుని అప్లోడ్ చేసి తాను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నానని, ఏదో కంపెనీకి సీఈఓనని, బాగా డబ్బున్న వాడినని, సంపన్నుడునని తనకు ఆన్లైన్లో పరిచయమైన మహిళలకు మాయమాటలు చెప్పేవాడు. హిందీలో అనర్గళంగా మాట్లాడే నైపుణ్యం ఉండటంతో పాటు ఇతని ఫోటోలు, బిల్డప్ చూసి ఇతడు చెప్పేదంతా నిజమని అమాయక మహిళలు నమ్మారు. మొదట కొద్దిగా పరిచయమైన మహిళ కోసం డబ్బు ఖర్చు పెట్టేవాడు. ఆ తరువాత ఆ మహిళల దగ్గర నుండి డబ్బులు అవసరం ఉందని చెప్పి నగలు, డబ్బులు తీసుకుని ఉడాయించేవాడు. చాలా మందిని శారీరకంగా కూడా లోబర్చుకున్నాడు. ఇలా మోసపోయిన వారిలో ఉత్తరాది మహిళలే ఎక్కువ. ఒక మహిళ దగ్గర తీసుకున్న డబ్బుని వారిని మోసం చేసి ఇంకొక మహిళ దగ్గర ఖర్చు పెట్టేవాడు. ఎవ్వరికీ అనుమానం రాకుండా నటించేవాడు. అందరినీ మోసం చేసేవాడు. దాదాపు ఐదు సంవత్సరాలలో ఇలా వందకు పైగా మహిళలను మోసం చేశాడు. యాభై లక్షలకు పైగా డబ్బుని వసూలు చేసి విలాసాలకు ఖర్చు పెట్టాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మహిళ దగ్గర ఒక్కొక్క పేరు చెబుతుండటంతో పోలీసుల దగ్గర కేసులు నమోదైనా నిందితుడిని పట్టుకోవడం కష్టతరమైంది. జూన్ ఇరవై ఒకటవ తేదీన ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదుతో చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు సాజద్ ఖాన్ తీగలాగితే అతని డొంకంతా కదిలింది. పేపర్లో సాజద్ ఖాన్ అరెస్ట్ అయిన విషయాన్ని తెలుసుకుని ఇతడి చేతిలో మోసపోయిన మహిళలు పదుల సంఖ్యలో పోలీస్ స్టేషన్ కు వచ్చి కేసులు పెడుతున్నారట. అపరిచిత వ్యక్తులతో ఆన్లైన్ లో పరిచయాలు పెంచుకొని ఇలా మోసపోయి నట్టేట మునిగిపోవద్దని, జాగ్రత్తగా ఉండమని మహిళలకు హెచ్చరిస్తున్నారు పోలీసులు. ఎవరైనా ఎక్కువగా విసిగిస్తుంటే ఆలస్యం చేయకుండా దగ్గరలోని పోలీస్ స్టేషన్ ను సంప్రదించాల్సిందిగా కోరుతున్నారు. ఇలాంటి మోసగాళ్లకు కఠిన శిక్షలు వేయాలని, రేపొద్దున ఎవరైనా ఇలా చేయాలంటే వారి వెన్నులో వణుకు రావాలని ప్రజలు గట్టిగా కోరుకుంటున్నారు. మరి మన ప్రభుత్వాలు కూడా ఆ దిశగా అడుగులు వేయాలని మనమందరం గట్టిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.